చెప్పండి చెప్పండి, అందరూ హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పు మామకి, హాయ్ చెప్పు, బాయ్ మామ అను.
హాయ్ హాయ్ చెప్పు. రే రే ఇక్కడ చూడరా.
తిని తినేసినా తింటాను కదా తిని.
ఆ, రే షణ్వికో, షణ్వికో, ఏయ్ షణ్విక్
ఇటండ్రా, ఆడ ఫోటో చూడరా.
ఇక్కడ చూడు హాయ్.
రే నిన్ను యూట్యూబ్ లో పెడతాడు. ఇటండ్రా అంటే ఆడ యూట్యూబ్ లో పెడతాడు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడరా.
ఇట్టను చేతులు ఇట్టను.
ఆ, చూడు చూడు. ఆ, ఆ.
పాతవా
ఓకే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఫ్యామిలీ సభ్యులు అందరితో కలిసి రాయచోటి, అన్నమయ్య జిల్లా రాయచోటిలో వచ్చేసి ఎమ్మెల్యే కేఫ్ దగ్గరికి అయితే వచ్చాము.
దో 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 మా వాడిని పిలిచి ఎమ్మెల్యేకి
చూసారు కదా, ఇది ఇక్కడ చాలా బాగా ప్రశాంతంగా అయితే ఉంది. ఇది బైపాస్ రోడ్డు,
అబ్బికి
భలే ఉంటుంది బాబా ఈడ.
కడప బైపాస్ రోడ్డుకు ఆనుకొని అయితే ఉంది.
ఏం చిన్న
ఇక్కడ మొత్తము ఎవరైనా రావచ్చు, ఫ్యామిలీస్ అయితే ఈవినింగ్ చాలా మంది అయితే ఇక్కడికి వస్తారు.
ఉండే దీంట్లో స్వామి లేదు, అది
చూసారు కదా, ఇది వచ్చేసి బాల్కనీ అన్నమాట.
నీ దాంట్లో ఉంది చూడు పాప లాస్ట్ లో ఇంకా ఉంది,
బాల్కనీలో ఇక్కడ మా ఫ్యామిలీ
మా చిన్న చిన్న
అదో ఉంది ఉంది మా తాగు.
సభ్యులందరం ఇక్కడికి వచ్చాము.
తాగు పాప, ఆ బాబు కోసం మేము రావడం.
అందరూ ఒకసారి హాయ్ చెప్పండి అమ్మా. అందరూ ఒకసారి హాయ్ చెప్పండి.
పాప
హాయ్ నా
ఆ, అందరూ హాయ్ చెప్పండి.
రే గుండు గుండు దారు రే దారు, హాయ్ చెప్పు మామ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ మామ, బాయ్ మామ అను, బాయ్ అను,
నువ్వు చెప్పు బా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పండి. రే బాబు రే.
హాయ్
ఆ,
బాయ్ చెప్పు.
హాయ్ చోటు.
ఆ, మేమంతా ఈరోజు శ్రీరామనవమి రోజు వచ్చేసి ఇక్కడ ఆ ఫ్యామిలీతో వచ్చేసి హ్యాపీగా ఇట్లా వచ్చేసాము.
ఫ్యామిలీ
ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మొత్తము అన్ని ఏమేమి ఉంటాయి ఇక్కడ అవైలబుల్ గా.
బ్రెడ్ ఆమ్లెట్ బాబా ఇది
ఆ, ఇక్కడ వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్ అన్నమాట. ఇది ఇప్పుడు ఆర్డర్ చేసింటే తీసుకొచ్చారు.
బ్రెడ్ ఆమ్లెట్.
ఇక్కడ మెనూ అయితే ఉంటుంది.
బ్రెడ్ ఆమ్లెట్ ఆమ్లెట్
సంధ్య
ఆ ఆ మెనూలో మనము ఏది కోరుకుంటే అది ఇక్కడైతే మనకైతే ఇస్తారు.
లే లే తినాలా?
నేను అన్నం కూడా తినేసి వచ్చిన.
ఏ
ఆ,
ఆమ్లెట్ నువ్వు
తినద్దన్నారా?
ఆ మెనూలో అయితే ఉంటాయి అన్నమాట.
తిను, నేను తిన్నా నైనా
ఇక్కడ
వా
పండగ పూట
పైనాపిల్ జ్యూస్, ఇక్కడ వచ్చేసి గోబీ అన్నమాట,
ఐస్ క్రీము
చాలు చాలు.
అలాగే ఐస్ క్రీము, ఎన్నో చాలా రకాలైతే ఉంటాయి. రేట్లు కూడా మామూలుగానే ఉంటాయి, రీజనబుల్గా అయితే ఉంటాయని చెప్తున్నారు.
రీజనబుల్ ఉంటాయి. గుళ్ళు
ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా,
తిన్నానా?
ఇదే అన్నమాట.
తిను
గుండు దారు
ఇది వచ్చేసి బాల్కనీ. మీకు ఫ్రంట్ సైడ్ అయితే చూపిస్తాను. ఆ, ఇదే అన్నమాట. ఇది బైపాస్ రోడ్డు. ఇటు పోతే రాయచోటి, ఇటు నుంచి ఇక్కడ అయితే మనకు కనిపిస్తుంది కదా ఎమ్మెల్యే కేఫ్, ఎమ్మెల్యే కేఫ్.
నాన్న ఈసారి నీకు టెస్ట్ చేసేదానికి అవి తింటే బాగుంటుందా బాగుండదని.
ఇది వచ్చేసి ఇట్లా కడప రూటు.
సడన్ గా నువ్వు ఒకేసారి పెద్ద తింటే
ఇక్కడ మనకు కలెక్టర్ ఆఫీసు ఇవన్నీ అయితే మనకు ఇక్కడైతే ఉంటాయి.
గొంతుకంత
చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంది. చల్లని వాతావరణం, గాలి కూడా చల్లగా అయితే వస్తుంది అబ్బా ఇక్కడ. ఇక్కడ వాటర్ బాటిల్ కూడా ఎమ్మెల్యే కేఫ్ అని ఇక్కడ పెట్టేశారు చూడండి.
లాస్ట్ బస్ ఉందా? పల్లె వెలుగు బస్సు, రాయ కడప బస్సు ఉందా చిన్న?
ఎమ్మెల్యే కేఫ్ వాటర్ బాటిల్స్, అలాగే గోబీ,
టిష్యూ ఇవ్వరు బా వాళ్ళు.
ఇస్తారు, ఏమని ఇస్తారు?
గోబీ అది బ్రెడ్ ఆమ్లెట్. ఇక్కడ వచ్చేసి పైనాపిల్ జ్యూస్ అన్నమాట. ఆ, అక్కడ మా షన్విక్ వచ్చేసి ఐస్ క్రీమ్ అయితే తింటున్నాడు. రేయ్ బేకరీ
షడ్విక్ హాయ్ ఐస్ క్రీమ్ వచ్చింది.
బాగుందిరా, బాగుందా?
వీడు ఆమ్లెట్ తింటున్నాడు.
ఆ?
అదంతా బ్రెడ్
ఆ, ఈడు ధార్మిక వచ్చేసి ఆమ్లెట్ అయితే తింటా చూడు.
ఒక్కొక్కటే అంత కలిసా, అంత కలిసి నలభై మేలేలే.
ఏ ఆమ్లెట్ తినరా? ఆ, వానికి ఇంకా మాటలు రావు. అదే అనమాట. ఏం బా జ్యూస్ తాగినావా? ఇంకా ఉందా? ఆ. ఏమ్మా ఎట్టుంది మా భువనేశ్వరి?
హలో
బాగుంది నా సూపర్.
ఆ, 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 బాగుండదా? ఏం పేరు ఏం పేరు?
సంధ్య.
హలో,
అమ్మ సంధ్య ఎట్టుంది?
బాగుంది.
ఆ, ఏం తిన్నావు ఈడ?
ఏం బా చూడు
జ్యూస్ ఒకటేనా?
Gobi
ఆ, జ్యూస్ జ్యూసు గోబీ. ఆ, జ్యూసు గోబీ అయితే
super taste.
చూడ.
బాగా టేస్ట్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఎమ్మెల్యే కేఫ్ అన్నమాట ఇది.
హలో, దారు దారు ముందుగా
రాయచోటి బైపాస్లో అయితే ఉంది. సాయి ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరలో అయితే ఉంది. ఓకే.
నానినా నాని ఎవరు
అదో వాళ్ళని అడుగు.
నువ్వా డైలీ వస్తావు?
మనకు ఫోన్ కొట్టినా కూడా తెచ్చిస్తారు.
ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచి పెట్టారు ఇది కేఫ్ వచ్చి?
ఇది సంవత్సరం అయింది బావా. గడిగోడు శ్రీకాంత్ రెడ్డి ఓపెన్ చేసిన. అదో మా గుండుగానికి బావా, గుండుగా ఫుల్ తిని అరక ఎగురుతాను.
వాడు ఆ, ఉమ్, ఏడ డైలీ బాగా వస్తుంటారా?
బాగా మనం ఫోన్ చేసి చెప్పినా కూడా ఇంటికే తెచ్చిస్తారు.
ఆ, ఏదైనా ఆర్డర్ చేసినా కూడా ఏవైనా కూడా బిర్యానీ కూడా పెడతారా ఇక్కడ?
ఏదైనా మనం ఇంటికే బిర్యానీ కూడా అప్పుడప్పుడు ఫ్రెష్గా చేసిస్తారు.
ఆ, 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 బిర్యానీ కానీ గోబీ కానీ కాస్ట్ ఎట్లా ఉంటుంది ఇక్కడ?
రెడీ అయితే ఉండదు కానీ ఫ్రెష్గా రెడీ చేసి ఇస్తారు మనం ఎవరికైనా. ఏదైనా రీజనబుల్గా ఉంటుంది, హెవీగా ఉండదు, రీజనబుల్గా ఉంటుంది.
రీజన్గా అంటే ఇది నైట్ వరకు ఎంతవరకు
కెమెరా కూడా
నైట్ పన్నెండు గంటల వరకు ఉంటుంది బావా.
ఉంటుంది? పన్నెండు వరకు.
మా వద్దు నాన్న
అదే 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 అడిగి బావా.
ఉమ్. వాడు చూడు, మా భార్యకు ఇది బెడ్ ఆమ్లెట్ అయితే ఇస్తున్నాడు.
Bread omelette,
ఉమ్. ఆ, ఏం బా ఎట్టెట్టున్నది? ఏం తాగినావు? ఏం కథ చెప్పు. ఏం కాదులే, ఏం తాగినావు?
పెట్టి
ఆ?
pineapple juice.
Apple juice తాగినావా?
పైనాపిల్ జ్యూస్ అయినా బాగుంది.
ఆ, బాగుందా? ఆ, ఆ. గోబీ తినలేదా?
అది స్టేటస్ పెట్టేది
ఆ. ఏరా శనివుకి ఎట్టుందిరా ఐస్ క్రీము?
అదే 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 అత్త అత్త పెడతా తినుటా.
బాగుంది. ఆ. ఏడు ధార్మిక గడ అయితే గోల గోల చేస్తాడు చూడు.
నాకు అమ్మకి అమ్మకి అమ్మకి
ఆ, అందరికీ బ్రెడ్ ఆమ్లెట్ అయితే అందరికి ఇస్తాడు, వాళ్ళమ్మకు అత్తకు
బాగానే వచ్చింది నిండానా?
బాగా
ఆ, అందరికైతే ఇస్తా ఉన్నాడు.
వాంతని మొత్తం
ఉమ్.
సూపర్ సూపర్ అని చెప్పురా.
అది
నాన్న దారు మామ చెప్పు సూపర్ అని
రే శనివికో, రే రే శనివికో, రే ఇక్కడ చూడు ఇక్కడ చూడు.
దిక్కు తెలియలే మనకి, అది తినాలా ఇది తినాలా ఇది చేయాలా అని దిక్కు తెలియలే మనకి.
వాడు కటింగ్ కూడా నిన్ననే చేయించుకున్నాడు చూడు. ఆ పుష్ప కటింగ్ అంట.
ఏం అలిగినావా?
రే ఏ పుష్ప కటింగ్ అది పుష్ప. ఆ, ఎట్ట చెప్పు, ఎట్ట పుష్ప అనేది? ఆ? ఈడు ధార్మిక గడైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తాడు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పడా.
ఆ, ఆ, ఆయన చెప్తున్నాడు.
సూపర్ అని నాన్న దారు
ఆ, ఆ.
సూపర్ అను, సూపర్ అను, సూపర్.
సూపర్ అను.
రే ఇక్కడ అరే ఇక్కడ చూడరా,
దారు
రే
వాడు ఆమ్లెట్ అయితే అందరికి ఇస్తాడు బా. వాళ్ళమ్మ దగ్గరికి ఇస్తాడు, వాళ్ళ అత్తకి ఇస్తాడు, అన్నకి ఇస్తాడు.
డాడీకి పెట్టుకో, డాడీకి పెట్టుకో. ఇదో ఇగో ఇక్కడ చెప్పు.
ఆ, ఆ, ఆ.
వస్తుందా? తింటుంది, బాగుంది.
చూడు చూడు చూడు, డా- వాళ్ళ డాడీకి ఇస్తాడు. ఏ చి- కింద చూడు, అది చూడు చూడు చూడు, వాళ్ళ డాడీకి అయితే ఇస్తాడు. ఆ,
సూపర్ నాన్న. చూడు దారు
దారి.
ఆ.
దారు
వాడైతే ఫుల్ హంగామా, టేబుల్ పైనే ఫుల్ హంగం చేస్తున్నాడు, ఫుల్ హంగం చేస్తున్నాడు.
కూర్చో కూర్చో. మామకు పెట్టుకో, మామకు పెట్టుకో, మామకి.
పెట్టు పెట్టు పెట్టు. ఆ, చూడు చూడు,
మీ అమ్మకు పెట్టు. మా అమ్మకు వద్దులే, సందాకి పెట్టుకో. నాకు వద్దు, నాకు వద్దు, నా వద్దు వద్దు.
పెట్టు పెట్టు, అందరు పెట్టా పెట్టు.
వద్దంట పాపకు.
అన్న పెట్టు, అత్తకు పెట్టు.
వద్దు నాన్న, నాకు పండు వద్దు పాప ఆమ్లెట్.
ఏం కాదు
వద్దు, ఏ వద్దు నాన్న నాకు. పెట్టేసి బాబా వాడు వదలడు.
మామకు పెట్టు, మామకే పెట్టు, మామకే.
ఏమేమవుతుంది? ఆ పెట్టు. రే మీ అత్తకిరా, రే రే మీ అత్తకిరా,
అయ్యో వద్దు నాకు.
అక్కకి, అక్కకి.
అయ్యో వద్దు ఆమ్లెట్
తినుమా చిన్న, వద్దు తిను.
అత్త అత్తకి గీరా.
ఆబెట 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 ఆబెట
అన్న పెట్టు. ఇదో అది ఎంతమంది కొరకు అన్న పెట్టు, అన్న పెట్టు.
ఇక్కడ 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 చూడరా,
ఆబెట ఆబెట ఆబెట.
వద్దు వద్దు
ఏడా ఏడా. ఆ.
తినుమా చిన్న, బాగుంది.
తినుమా, బాగుండదులే, ఏం కాదులే తిను.
వద్దు, నా చాలు. నేను తిన్నా, ఇంకొద్దు నాకు ఇంకా.
ఓకే, ఉమ్, ఇదే అనమాట ఈరోజు బాగా హ్యాపీగా అయితే ఉండదు.
మాటలు బాగా వచ్చినాయి ఎన్నట్టన్నా కానీ.
ఇక్కడ రాయచోటి బైపాస్ రోడ్డు వచ్చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్యే కే కడప రూట్లో అయితే ఉంది అనమాట.
కడప రోడ్డు
క్యాంటీన్ తిని
అన్ని రేట్లు కూడా అవైలబుల్గా అయితే ఉంటాయని చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి మొత్తం వచ్చేసి డాబా అన్నమాట.
పార్కింగ్ లేదు, నేను పార్కింగ్ లేదు.
చాలా డెకరేషన్ అయితే చేశారు, లైట్లు, ఇక్కడ గ్రీన్ మ్యాట్ కూడా వేసినారు, చైర్స్ గిట్స్ టేబుల్స్ అంతా ఇక్కడ డెకరేషన్ అయితే చూస్తారు కదా, చాలా
ఏమో పార్కింగ్.
సరే నాన్న కడుపు
బాగా అయితే ఉంది. ఇక్కడ మనకు అండర్లో అయితే మనకు కింద కూడా అవైలబుల్గా అయితే ఉంటుంది అన్నమాట.
ఇదో నాన్న.
చూస్తారు కదా, కింద కూడా ఫ్యామిలీస్తో ఇట్లా అయితే చాలా హ్యాపీగా అయితే ఉంటుంది ఇక్కడ వచ్చేసి. ఓకే.